ఇక మాజీ mla mynampalli Hanmanthrao marvadi హటావో నినాదాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. కొంపల్లిలోని తన నివాసంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మనమంతా భారతీయులమని, దేశంలో ఎక్కడికైనా జీవించేటువంటి హక్కు అందరికీ ఉంటుందని స్పష్టం చేశారు. ఈ రకమైనటువంటి విభజనవాదం సమాజానికి, అభివృద్ధికి హానికరమని హెచ్చరించారు. మార్వాడి హటావో నినాదానికి తాను వ్యతిరేకమన్నారు.
అంటే అందరూ రాష్ట్రంలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక మార్వా మార్వాడుకు సంబంధించిన వాళ్ళు కాదు, హర్యానా మార్వాడీస్ ఉన్నారు. అంటే హర్యానా మనకు అలవాటు అయిపోయింది మార్వాడీస్ అని. మార్వాడ్ అంటే రాజస్థాన్ లో ఒక place. That's the reason we call Marwadi. ఎక్కడైనా కష్టపడాలి మనం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం పేరు మీద విడిపోయాం, that is different. అన్నదమ్ముల్లా విడిపోయాం. నేను ఆ రోజు కూడా చెప్పాను, ఈ రోజు విడిపోయినందుకు అక్కడ అమరావతి డెవలప్ అవుతుంది, అక్కడ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ వచ్చాయి, రెండు రాష్ట్రాలు డెవలప్ అవుతాయి. లైక్ అన్నదమ్ముల్లా ఇండియాలో నంబర్ వన్ నంబర్ టూ ఉండాలని ఆశించారు. కానీ దీనికి ఎండ్ ఉండదు. కులాల వారీగా విడిపోయి, మతాల వారీగా విడిపోయి, రాష్ట్రాల వారీగా విడిపోతే who is the losers? మనం లూజర్స్. ఒకటి, you have to imagine we all are sailing in the same boat. ఎవరు పొరపాటు చేసినా, ఎవరు తప్పు చేసినా ఆ బోట్ మొత్తం మునిగిపోతుంది, అందరము మునిగిపోతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.